మటన్ కొట్టు మాణిక్యాన్ని తీసుకొచ్చి రోహిణి నిజస్వరూపాన్ని బయటపెట్టిన మీనా, రోహిణి చెంప పగలగొట్టిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనా ఇప్పుడు మాణిక్యాన్ని తీసుకురావడం ఏంటి? రోహిణి నిజస్వరూపాన్ని మీనా ఎందుకు బయటపెట్టింది? మరి ప్రభావతి రోహిణి చెంప పగలగొట్టిన తర్వాత ఏం జరిగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక రోహిణి అయితే ఒక రకంగా మనోజ్కి దొరికిపోయింది. గుణ మనుషులు రోహిణిని చూసి రెండు లక్షలకి వడ్డీ ఇవ్వకుండా తిరుగుతున్నావని చెప్పేసేసి రోహిణిని పట్టుకున్నారు. దాంతో మనోజ్ నిలదీయటంతో రోహిణి నిజం చెప్పాల్సి వచ్చింది. సరే, మొత్తానికైతే నిజమే చెప్పింది. ఏమని? విద్య దగ్గర విద్య కోసం అని చెప్పి, విద్య వాళ్ళ అమ్మకి బాగోలేదని చెప్పి డబ్బులు తీసుకున్నాను అనేసి. ఇక మనోజ్, ఏంటి రెండు లక్షల కోసం నువ్వు వాళ్ళ దగ్గర అప్పు చేసి మాటలు పడుతున్నావా అంటే, నువ్వు తీసుకెళ్ళిపోయినా నలభై లక్షలు అంత ఇదేమీ కాదులే ఈ రెండు లక్షలు, ఆఫ్టర్ ఆల్ రెండు లక్షలకి చెప్తున్నావు అంటుంది. దాంతో మనోజ్ హర్ట్ అయ్యి వెళ్తూ ఉంటే ప్లీజ్ సారీ సారీ అని చెప్పి ఎంత చెప్పినా వినిపించుకోడు. ఇక ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత మీనా శివ ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఆయనకెందుకు శివ మీద ఇంత కోపం వచ్చింది అని చెప్పి బాలు ఇంకా రాకపోయేసరికి ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక అలా తిరుగుతూ ఉన్న టైంలోనే బాలు రావడం, బాలుకి వడ్డన చేయటం జరుగుతుంది. బాలు భోజనం చేసేస్తాడు. అందరూ తినేసి పడుకున్నారా అంటే అందరూ పడుకున్నారు. ఇక మన పక్కా ఇక్కడే కాబట్టి నేనిక్కడ మీరు అక్కడ పడుకోవడమే అని చెప్పని అంటుంది. దాంతో ఇక బాలు కొంచెం బాధపడతాడు. అంటే అలా అని కాదు మీనా, నేను కావాలనేం పైన పడుకోవట్లేదు, నేను ఇక్కడ పడుకుంటే నా చేతులు కళ్ళు కుదురుగా ఉండవు, గబుక్కున అమ్మ వాళ్ళు అటు ఇటు తిరిగినప్పుడు చూస్తే బాగోదని అని చెప్పని అంటాడు. ఇప్పుడు నేను దాని గురించి ఏమీ మాట్లాడలేదు కదా, మీరు దాని గురించి ఎందుకు అంటున్నారు? నేను చెప్పింది ఎందుకంటే నేను ఇక్కడ పడుకుంటాను, మీరు పైకి వెళ్ళి పడుకోండి, ఇక మనిద్దరమే నిద్రపోవాలి అని చెప్పేసి అని అంటుంది. సరే అయితే నేను వెళ్తున్నాను అని బాలు అక్కడ మీనాకి పక్క వేసి పైకి వెళ్ళిపోతాడు. మీనా నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఆ టైంలోనే రోహిణి మనోజ్ వాళ్ళ రూమ్లోంచి మాటలు వినపడుతూ ఉంటాయి. ఏంటి మనోజ్, ఏంటి తెగ నీలుగుతున్నావు, నాకు అర్థం కాక అడుగుతున్నానంటే నీలగడం ఏంటి నీలగడం ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? అయినా పద్నాలుగు లక్షలు మీ నాన్నకి ఆఫ్టర్ ఆల్ అవి తీసుకురాలేపోయావా? అది సంగతి పక్కన పెడితే రెండు లక్షల రూపాయలు మీ నాన్న సర్దలేకపోయాడా? రెండు లక్షల కోసం నువ్వు వాడి దగ్గర అప్పు చేయడం ఏంటి? వాళ్ళ మనుషులు నడి రోడ్డు మీద నీవి నావి ఆధార్ కార్డులతో ఫోటోలు తీసుకోవడం ఏంటి? ఏంటిదంతా? మొన్న మీ మామయ్య వచ్చాడు కదా, అప్పటికి నువ్వు అప్పు చేస్తున్నావు కాబట్టి ఆయన్నైనా డబ్బులు అడిగి తీసుకోవాల్సింది కదా అనగానే, వాడికే ఎదురు డబ్బులు ఇచ్చి నేను రప్పిచ్చాను, ఇంకా వాడు నాకు డబ్బులు ఇస్తాడు అని చెప్పని అనుకుంటూ ఉంటే, ఏంటి రోహిణి మాట్లాడవేంటి అంటూ ఉంటే, నాన్నని అడిగాను మనోజ్ వాళ్ళ గురించి అని చెప్పి రెండు లక్షలు అడిగాను, అందుకే ఇప్పుడు నీకు పద్నాలుగు లక్షలు అడగలేను అంటున్నాను అని అనగానే, ఈ డబ్బుని నాకు తెలియకుండా నువ్వు వాళ్ళ దగ్గర అప్పు చేయటమే తప్పు, మళ్ళీ పైపెచ్చు ఆ అప్పు కోసం మీ నాన్నను అడిగిన విషయము నాకు చెప్పలేదు. ఇప్పుడు ఆ అప్పుని అడ్డం పెట్టి నాకు పద్నాలుగు లక్షలు అడగనంటున్నావు అని అనగానే, అయినా మనోజ్ మా నాన్న ఇచ్చే డబ్బులతోటి మనం బాగుపడ్డం ఏంటి? ఏ నువ్వు కష్టపడలేవా? నువ్వు సంపాదించలేవా? అక్కడికే వెళ్ళి కష్టపడాలా ఏంటి అంటే, కెనడా వెళ్ళడం నాకు ఇష్టం, నేను వెళ్ళాలనుకుంటున్నాను, అది నువ్వు చేస్తావా చేయవా? ఇక మిగిలిన విషయాలు పక్కన పెట్టేసేయ్ అనగానే సరే అయితే చేస్తాను అనేసి ఇక రోహిణి పడుకుంటుంది. ఇదేంటి సడన్గా ఈ గొడవ మొదలైంది వీళ్ళకి అనుకుంటూ ఉంటుంది ఇక మీనా. ఉదయాన్నే మనోజ్ మీనా కూడా లేవకముందే జాగింగ్ అని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. ఎందుకంటే రోహిణి వల్ల మనోజ్కి మనసు బాధ కలిగి ఇంట్లో ఉండబుద్ధి కాక వెళ్ళిపోతాడు. రోహిణి అది గమనించి గబగబా ఇక విద్యకి ఫోన్ చేస్తుంది. విద్య ఇలా ఇలా జరిగిందే అని చెప్పి చెప్పేసరికి విద్య వెంటనే పోనీలే మంచి పని చేశావు, ఎలాగొకలా ఇస్తానని చెప్పని అన్నావు, ప్రస్తుతానికైతే తప్పించుకున్నావు కదా, ఒక్కసారి మళ్ళీ ఆ మాణిక్యం దగ్గరికి వెళ్ళి మీ మామయ్యలా రమ్మని చెప్దాం, వాడు వచ్చి ఈసారి ఎక్స్ట్రాలు చేయకుండా జాగ్రత్తగా మాట్లాడేసి చెప్పాల్సింది చెప్పేసి వెళ్ళిపోయేలా చేద్దాం. అంటే ఏం చెప్పిద్దామే అంటే మీ నాన్నకి యాక్సిడెంట్ అయిందని, ఆ యాక్సిడెంట్ వల్ల చాలా పెద్ద సర్జరీ చేయాల్సి వచ్చిందని, ఆ యాక్సిడెంట్లో మీ నాన్న డబ్బు బంగారం పోగొట్టుకున్నారని అలా చెప్పేద్దాం. ఆ విషయం మీ మామయ్య చెప్పేసేలాగా అంటే ఆ మటన్ కొట్టు మాణిక్యాన్ని తీసుకొచ్చి వాడితో విషయం చెప్పిద్దాం అంటుంది విద్య. ఇదంతా స్పీకర్లో పెట్టి మాట్లాడుతూ ఉంటుంది రోహిణి. ఇక అలా మాట్లాడుతూ తన ఫేస్ ప్యాక్ వేసుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా మీనా ఓరగా తీసి ఉన్న డోర్లో నుంచి మొత్తం వింటుంది. అదంతా విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. మటన్ కొట్టు మాణిక్యం, ఈ పేరు ఎక్కడో విన్నానే అనుకుంటూ మీనా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు సుమతి గుర్తొస్తుంది. సుమతికి ఫోన్ చేసేసరికి, అదేంటక్కా మటన్ కొట్టు మాణిక్యం తెలియదంటావు, ఇదివరకు మన పేటలో అద్దెకుండేవాడు, ఇప్పుడు వేరే చోట మంచి షాప్ కొనుక్కున్నాను, అక్కడికి వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోయాడు కదా, ఎందుకక్కా అంటుంది. ఆ వాడి అడ్రస్కి వెళ్ళాలి మనం అనేసి మీనా అంటుంది. సరే అక్క నువ్వు ఉదయమేరా వెళదాం అంటుంది. ఇక రోహిణి అయితే విద్యతో మాట్లాడి ఫోన్ పెట్టేసిన తర్వాత మాణిక్యాన్ని కలవాలి ఈరోజు పార్లర్ అయిపోయిన తర్వాత అనుకుంటుంది. ఈలోపే మీనా అక్కడికి వెళ్తుంది. వెళ్ళి మాణిక్యాన్ని కలిసి ఒక నాటకం వెయ్యాలి, కుదురుతుందా అని చెప్పేసి సుమతితో అడిగిస్తుంది. మీనా మాణిక్యానికి కనిపించకుండా, ఆ కుదురుతుంది, ఎక్కడా ఎప్పుడు అనగానే మలేషియా నుంచి వచ్చిన మామయ్యలాగా నాటకం ఆడాలి అనగానే మీకు కూడా మలేషియా మామయ్యలాగా నాటకం ఆడాలా అనగా అని అంటాడు మాణిక్యం. ఏంటి మీకు కూడా అంటున్నావు అంటే ఇంకెవరికైనా అలాంటి వేషం వేశావా అంటుంది సుమతి. అబే అదేం లేదు మేడం, మీకు అలా వేషం వెయ్యాలా అని అడుగుతున్నాను అంతే. సరే వస్తాను, ఎప్పుడు ఎక్కడికి అని అనగానే అడ్రస్ చెప్తుంది.
సాయంత్రం నాలుగు గంటలకల్లా అక్కడికి వచ్చేసేయని. సరేనని చెప్పి మాణిక్యం అక్కడికి వస్తాడు. సుమతి మాణిక్యానికి వెయ్యి రూపాయలు ఇచ్చి కారులో రా అని చెప్పి చెప్తుంది. ఇక క్యాబ్లో వెయ్యి రూపాయలు దిగి వెయ్యి రూపాయల క్యాబ్ని ఐదు వందలకి మాట్లాడుకుని మొత్తానికి ప్రభావతి ఇంటి ముందు దిగుతాడు. అలా దిగేసరికి ఇదేంటి ఈ ఇల్లు ఎప్పుడూ ఎక్కడో చూసినట్టుందే అనుకుంటూ ఉంటాడు. కానీ మాణిక్యం అక్కడికి రాలేదు కాబట్టి రోహిణి చెప్పిన అడ్రస్ ఇదేనేమో అనే డౌట్. ఇక అలా దిగి లోపలికి వస్తూ ఉంటే హా మరిది గారు అంటూ ప్రభావతి లోపలికి ఎదురొస్తుంది. ఇదేంటి మటన్ కొట్టు మాణిక్యం నేను అని చెప్పి ఈవిడికి తెలీదు. మలేషియా మామయ్యలాగా ఈ ఇంటికే వచ్చాను, ఇక్కడ ఈవిడుందేంటి, ఈసారి ఎవరికి మామయ్యలా నేను చేస్తున్నాను, అసలు అంతా కన్ఫ్యూజన్గా ఉంది అని చెప్పని అనుకుంటూ ఉంటే ఇంకప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు మీనా అనే మనిషికి మామయ్యవి అని చెప్పాలి అని చెప్పని అంటుంది సుమతి. ఇక అది గుర్తు తెచ్చుకొని నేను మీనాకి మామయ్యగా వచ్చానమ్మా, మీనాకి మామయ్యని, మీ మరిదిని కాదు అంటూ మాణిక్యం కొంచెం తడబడతాడు. ఒక్కసారిగా ప్రభావతి మీనాకి నువ్వు మామయ్యవేంటి, రోహిణి వాళ్ళ మామయ్య కదా మీరు అంటే అప్పుడు మీనా వచ్చి మీరు కావాలంటే మీకు కూడా మామయ్యగా నటిస్తాడు అత్తయ్య గారు అంటుంది. ఏం మాట్లాడుతున్నావే అంటే చెప్పురా నిజం చెప్పు, మా చెల్లి సుమతి వచ్చి నీకు వెయ్యి రూపాయలు ఇచ్చి క్యాబ్లో రమ్మంది కదూ అనగానే ఆవిడ మీ చెల్లెలని నాకు తెలియదండి, వెయ్యి రూపాయలు ఇచ్చింది, ఐదు వందలకే బేరం ఆడుకుని వచ్చాను, వెదవ ఇక్కడ దింపమంటే అవతల దింపాడు అని చెప్పని అంటాడు. అంటే ఏంటే మీనా అంటే విషయం మొత్తం చెప్తుంది మీనా. అసలు రోహిణి మనోజ్ మాట్లాడుకున్నది, విద్యతో రోహిణి మాట్లాడింది, ఇదంతా చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఇట్నుంచి మాణిక్యం ఎదురుగా కనపడుతూ ఉంటాడు. అంటే దీన్ని బట్టి చూస్తే మీనా చెప్పింది నిజమే, మాణిక్యం పూర్తిగా అబద్ధాల కోరు, దాంతోపాటు నాటకం అట్టాకొచ్చాడని చెప్పి ప్రభావతికి అర్థమైపోతుంది. ఎప్పుడెప్పుడు రోహిణి వస్తుందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. రోహిణి బాలు కార్ విషయంలో మాట్లాడిన మాటలకు హర్ట్ అయిన మీనా ఎలా అయినా బయట పెట్టాలి అని చెప్పని అనుకుంటుంది. అందుకే మీనా రోహిణి విషయం బయట పెడుతుంది. ఇక ప్రభావతి అయితే మాణిక్యం రావడం వల్ల అసలు నిజం తెలుసుకుని మీనాకి మావయ్యగా నటించడానికి వచ్చిన మాణిక్యం మీ మావయ్య అని చెప్పి ఎందుకు చెప్పావు, అసలు ఇదంతా ఏంటి, నీకు తండ్రే లేనప్పుడు మలేషియాలో తండ్రి ఎక్కడి నుంచి వచ్చాడు అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, నాకు తండ్రి లేకపోవడం ఏంటి అంటుంది రోహిణి. ఇంకా బుకాయించకు, వాడు అంతా చెప్పాడు, మీ నాన్న ఎవరు అక్కడ లేరట, అసలు వాడు మలేషియా నుంచే రాలేదట, ఇక్కడ బస్తీలో వాడికి మటన్ కొట్టుందట, చెప్పు నిజం చెప్తావా లేదా, అసలు ఇదంతా ఏంటి అని చెప్పని అనేసరికి ఇక అప్పుడు రోహిణి రివర్స్ అయిపోతుంది. ఏంటాంటీ మీరు మాట్లాడేది, నేను అబద్ధం చెప్పానా నిజం చెప్పానా అనేది పక్కన పెడితే మనోజ్కి నాకంటే మంచి భార్య దొరుకుతుందా చెప్పండి? నేనేదో పేదరికం వల్ల నా కష్టపడి నేను ఇక్కడ దాకా వచ్చాను, నాకు నిజంగానే తండ్రి లేడు, అయితే కోడలుగా మీరు యాక్సెప్ట్ చేయరా అంటే మా నాన్న వెనక అంటే నా వెనక ఉన్న ఆస్తిని చూసి, మా నాన్న దగ్గర ఉన్న ఆస్తిని చూసి నన్ను పెళ్లి చేసుకున్నాడా మనోజ్? నన్ను ప్రేమించలేదా? చెప్పు మనోజ్, నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదా అంటూ ఉంటుంది రోహిణి. చాలు చాలు రోహిణి, ఇప్పటి వరకు ఆడిన నాటకాలు చాలు, ఇంకేముంది, వచ్చేస్తాయి, అంతొస్తాయి ఇంతొస్తాయి అని చెప్పి పిచ్చివాడిలా వాడు ఎదురు చూస్తూనే ఉన్నాడు. అవును, పదిహేడు లక్షలు తీసుకొచ్చి ఇచ్చావు, ఎక్కడి నుంచి తెచ్చిచ్చావు అని చెప్పని అని చెప్ అని అంట అంటుంది ప్రభావతి. కొంతవరకు లెక్క తేలింది, మరి మిగతాది అంటే మిగతాదా పార్లర్ అమ్మేశారు అంటుంది. నాన్నోయ్ నిజం బయటకు వచ్చేసింది అంటే నువ్వు ఉండరా అంటే అంటే ఏంట్రా నీకు నిజం ముందే తెలుసా అని అంటే ఎప్పుడో తెలుసు మాతాశ్రీ, ఆవిడ గారు పార్లర్ అమ్మేసి ఆ డబ్బు తీసుకొచ్చి నీకు ఇచ్చింది, వాళ్ళ నాన్న పంపించాడు చెక్కు అన్నట్టుగా అని బాలు అంటాడు. దాంతో ఇక ప్రభావతి నిండా మునిగాన్రా దేవుడా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. మీనా దగ్గరికి బాలు వచ్చి ఎందుకు ఇదంతా బయట పెట్టావంటే, లేకపోతే మొన్న ఎన్నెన్ని ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడింది కారు విషయంలో, ఏదో ఆవిడ గారి సొమ్మే తీసుకొచ్చి ఇక్కడ పెట్టి కొనేసినట్టుగా, అది అందరి మీద డబ్బు, దానికి తను మిమ్మల్ని క్వశ్చన్ చేయడం ఏంటి, అందుకే కోపం వచ్చింది అంటుంది మీనా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.